హాయ్ హలో, నేను మీ తిరుమల. స్టార్ట్ అయిపోయింది కదా పండగల సీజను, శ్రావణ మాసం వచ్చేసింది. ఏం ప్రసాదాలు చేసుకోవాలని ఒకటే టెన్షన్ కదా మనకి. ఏం టెన్షన్ అవసరం లేదండి. ఒక్క రైస్ వండి పక్కన పెట్టామంటే బోల్డన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు. నేనైతే అలా రైస్ వండి పక్కన పెట్టేసి ఫస్ట్ ఫస్ట్ దద్దోజనం చేస్తున్నానండి. ఎందుకంటే అమ్మవారికి దద్దోజనం మొదటి ప్రసాదం అంట శ్రావణ మాసంలో. మీకు తెలుసా ఈ విషయం? ఎందుకంటే ఆమె క్షీరసాగర మదనంలో పుట్టింది కదా, ఫస్ట్ ఆమెకి పెరుగన్నమే పెట్టాలంట దద్దోజనం, ఈవినింగ్ పెట్టాలంట అది కూడా. అందుకని నేను ఫస్ట్ దద్దోజనమే స్టార్ట్ చేశాను. ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసేసాను, అల్లం ముక్క కట్ చేశాను, కొంచెం జీలకర్ర కొంచెం కరివేపాకు వేసి పోపు పక్కన పెట్టేసి అన్నం చల్లారి పెట్టాం కదా, అన్నంలో పెరుగు వేసేసి కొంచెం పాలు వేసి, అంటే పుల్లగా అవ్వకుండా ఉంటుంది పాలు వేస్తే, రెండు కలిపి కొంచెం సాల్ట్ వేసి మనం ఆ పోపు పెట్టుకున్నాం కదా అది వేస్తే దద్దోజనం రెడీ అయిపోతుంది. మీరు కూడా అందరూ ఇలా ట్రై చేయండి, టెన్షన్ లేకుండా రైస్ ఒక్కటి వండి పెట్టుకోండి, బోర్డు ప్రసాదాలు చేయొచ్చు. Thank you.